సన్మానిస్తున్నాడు చెప్పండి? తన తల్లిని సన్మానిస్తున్నాడు. తన తండ్రి తన తండ్రి కాని తండ్రి అక్కడ కాలం ముగిసి వెళ్ళిపోయాడు అన్నారు రచయితలందరూ. తన తండ్రి కాని తండ్రి అక్కడ ఉన్నా తనను కూడా గౌరవిస్తాడు. తన తల్లిని అంటున్నాడు, సన్మానిస్తున్నాడు. ఏమని? అమ్మ నువ్వేం బాధపడకు, రేపు నుంచి నీకు ఒక ఇల్లు ఇస్తున్నాను. ఆ ఇల్లు ఏదో కాదు, ఈ శిష్యుని ఇల్లే, ఈ కొడుకు ఇల్లే నీ ఇల్లు. అంటే నా వయసు అయిపోయిన తల్లికి ఒక ఇల్లు ఉండాలి, నా వయసు అయిపోయిన తల్లికి ఒక సమాధానం ఉండాలి, నా వయసు అయిపోయిన తల్లికి గుప్పెడు మెతుకులు ఉండాలి, నా వయసు అయిపోయిన నా తల్లిదండ్రులకి ఈ నీడ ఉండాలని ఆలోచిస్తున్నాడంటే ఇది కదండి పిల్లలు ఆలోచించాల్సిన విధానం. టక్కుమని కోళ్ళు వస్తే చాలండి, ఈ కోళ్ళు ఎడుతుంది పొల్ల, ఆముంటే నేనుండడానికి వీల్లేదు, నేనుంటే ఆమె ఉండడానికి వీల్లేదు. పెదరాయిల్లో మాట్లాడుతుంది, తెలుసుకో సాకిరీ చేయలేకపోతున్నావు, వాసన వచ్చేస్తుంది మీ అమ్మ, అన్నీ అక్కడే పోతుంది. వెంటనే ఈ ఈ అల్లుళ్ళు లేదా ఈ కొడుకులు ఏం చేస్తారంటే, మరేం చేద్దాం, ఏం చేయడం అంటే అనాథాశ్రమంలో జాయిన్ చేసి రాజమండ్రిలో కొత్తగా ఓపెన్ చేశారంటే తెలుసా అందంట. ఇలాంటి కొడుకులు ఎవరు ఉంటేనే మళ్ళీ చెప్తాను, రాసి పెట్టుకోండి, త్వరలో పోతారు మీ అందరూ, రాసి పెట్టుకోండి. పేరెంట్స్కి గుప్పడి మెతుకులు పెట్టలేని వాళ్ళు పోతారు, పేరెంట్స్కి గౌరవం ఇవ్వలేని వాళ్ళు పోతారు. బైబిల్ ఏమని తెలుసా? దీర్ఘాయువుతో నిన్ను దీవించాలనుకున్నాను రా కొడక. బైబిల్ ఎలా ఉంది? దీర్ఘాయువుతో నిన్ను దీవించాలనుకున్నాను రా పిల్లలారా, మీ తల్లిదండ్రులు మీరు సన్మానించలేదు కనుక చెప్పండి, దీర్ఘాయువును కాస్త చెప్పండి కుసింపజేస్తానన్నాడు, తీసేస్తానన్నాడు. ఒకవేళ మీరు ఎక్కడుంటే మీ పేరెంట్స్ మీకు స్ట్రైక్ అయితే, గుర్తొస్తే, మెసేజ్ అయిన వెంటనే ఒకవేళ ఎక్కడైనా ఉంటే అడగండి, అన్నం తిన్నావని అడగండి. పోనీ నువ్వు అడగకపోయినా మీ ఆవిడ తను అడిగించు, తిన్నారా అని అడగండి, కనీసం అవసరాలు ఉన్నాయా అని అడగండి. ప్రభు చూడండి, సిలువ మీద ఉన్నప్పుడు కూడా తన పేరెంట్స్ కోసం ఆలోచిస్తున్నాడంటే, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం ఆలోచించకపోతే నేను అడుగుతున్నాను, అసలు నీకు లవ్ ఉందా, భక్తి ఉందా, విశ్వాసం ఉందా, ప్రేమ ఉందా? వాళ్ళంత బాధపడుతున్నప్పుడు కనీసం వాళ్ళని పలకరించాలనిపించట్లేదా? ఆ బైబిల్ చెప్తుంది కదా, ఆ నిర్గమకాండం ఇరవై ఇరవై పన్నెండు వచనంలో, ఇదిగో తల్లిదండ్రులను సన్మానించుడి. ప్రభువే ప్రాణాలు పోతున్న టైంలో తన తల్లి నెక్స్ట్ భవిష్యత్తు ఏంటని తనకి ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తున్నాడంటే, ఇది పేరెంట్స్ని ఇలా చూడాలని మన ప్రభు మనకు నేర్పిస్తున్నాడు కదా. చాలామంది అడుగుతున్నాను, ఉద్యోగాలు ఉద్యోగాలనే ఉండిపోకండి, పేరెంట్స్ని కూడా పట్టించుకోండి. సంపాదన సంపాదననే ఉండిపోకండి, పేరెంట్స్ని కూడా పట్టించుకోండి. నీ కుటుంబం నీ కుటుంబం అనే తిరక్కో, పేరెంట్స్ని కూడా పట్టించుకో. కుటుంబాన్ని చూడు, కుటుంబాన్ని పోషించు. ఎందుకంటే బైబిల్ దేవుడు సామెతలు ఇలా అన్నాడు, ఇరవై మూడో అధ్యాయం ముప్పై రెండు ఇరవై రెండు వచనంలో ఒకసారి చూడండి. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఏమంటున్నాడు చూడండి. నీ నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించు, నీ తల్లి మృదుమయందు ఆమెను నిర్లక్ష్యం చేయకు. వయసు ఆడుతూ నిన్ను ముద్దాడుతూ క్లీన్ చేసిందామె. నువ్వెన్నో విషయాల్లో నువ్వు అశుద్ధమైన పనులు చేస్తే ఎత్తుకుందామే. నువ్వు పక్కన పడుకున్నప్పుడు నువ్వు టాయిలెట్ పోసిన సిరాకు పడలేదు ఆవిడే. ఆవిడకి వయసు అయిపోయింది, నిన్ను ఎంతో ఆదరించింది, రమ్ము పాలు ఇచ్చింది, రక్తాన్ని తన కరిగించింది, రెక్కల కష్టం మీద మోసింది. దీన్ని చేసిన ఆమెను వృద్ధాప్యమందు వదిలేస్తే పుణ్యం అనుకుంటున్నావా? కోడలకు చెప్తున్నాను, కొడుకులకు చెప్తున్నాను, వినండి. పుణ్యం అనుకుంటున్నారా? జాగ్రత్త, వాళ్ళని వదిలేయకండి. ఎందుకంటే నిన్ను ఎవరైనా సుప్రీంకోర్టు అడుగుతుందో లేదో నాకు తెలియదు కానీ, ఎరా మీ పేరెంట్స్ చూస్తున్నావు లేదని సుప్రీంకోర్టు నిన్ను అడుగుతుందో లేదో నాకు తెలియదు కానీ చెప్పండి, సుప్రీం అడుగుతాడు, సైన్యములకు అధిపతి యెహోవా అడుగుతాడు. ఎర్రా మీ అమ్మని కనీసం వృద్ధాప్యంలో కూడా పట్టించుకోవట్లేదంట, ఎరా జేమ్స్ నిన్నే అని అడగడు అనుకుంటున్నారా? ఖచ్చితంగా అడుగుతాడు, ఖచ్చితంగా చూస్తారు. కనీసం వాళ్ళ అవసరాలు కూడా మీరు తీర్చలేకపోతున్నారంటే ఏంటని ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకంటే మన ప్రభు తన అవసరాన్ని తీరుస్తున్నాడు. మా అమ్మకు రేపు నుంచి ఒక ఇల్లు ఉండాలి, మా అమ్మకు ఒక రోజు ఒక కొడుకు ఉండాలి, నేను వెళ్ళిపోయిన తర్వాత తన దుఃఖాన్ని పంచుకునే ఒక తోడు ఉండాలి, కొడుకు లాంటి ఒక తోడు ఉండాలని సన్మానిస్తున్నాడు. చూడండి, తన తల్లి పట్ల విధేయత చూపిస్తున్నాడు, తన తల్లి పట్ల సన్మానాన్ని వ్యక్తీకరిస్తున్నాడు, తన తల్లి పట్ల లోతైన దుఃఖంతో ఉన్న తన తల్లితో మాట్లాడుతున్నాడు. ఇక చిట్ట చివరి మాట్లాడుతూ తన తల్లిని దగ్గరగున్న శిష్యుడికి చెప్పండి అప్పగించేస్తున్నాడు. ఎదగ చూడండి సార్, నేను వెళ్తున్నాను అన్నట్టు. ఇక నేను వెళ్తున్నాను, నా తండ్రి చిత్తము నెరవేర్చి నేను వెళ్ళిపోతున్నాను, నా తల్లి జాగ్రత్త. ఒక సంరక్షణకు అప్పగిస్తున్నాడు చూడండి, ఒక బాధ్యతగా. మీరు కూడా అప్పగించాడు కదా, నా అనాథాశ్రమంగా అప్పగించేయకండి. కొడుకుల్లాగా తల్లుల్లాగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పగించండి, వాళ్ళ కాంటాక్ట్లో ఉండండి, వాళ్ళ ఇష్టాలు నెరవేర్చండి. ఎందుకంటే ఇది మన ప్రభు ఇష్టపడే కార్యక్రమాల్లో ఒక ఇష్టమైన కార్యం. మన పేరెంట్స్ని మనం చెప్పండి చూడాలి. ఈ మాట అంటున్నాను, ఏమి ఇబ్బంది పడకండి, ఇబ్బంది పడినా పర్లేదు, మీరు ఇబ్బంది పడినా పర్లేదు, మారండి చాలు, అదే నన్ను తిట్టుకున్న పర్లేదు. చాలాసార్లు ఫేస్బుక్లో కామెంట్లు రాస్తారు చూసారా, నీ మహిళా దినోత్సవం కదా ఎందుకు లేని చదువుతలేదు నేను. అందులోని చాలాసార్లు చదువుకుని నవ్వుకుంటాం మనం. పెళ్ళి అయిన తర్వాత అంటే అండి, భార్య తాలూకు అందరూ చుట్టాలు అయిపోతారండి, భర్త తాలూకే చెప్పండి ఎవడు చుట్టం ఉండండి. ఫంక్షన్ అయిందంటే ఇంట్లో అడావుడు ఎవరు తిరుగుతారు చెప్పండి? భార్య తాలూకులే. మన బ్యాచ్ ఎవడు ఉండడు. ఎన్నిసార్లు మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, ఆవిడ గారు తాలీకి వస్తే అంత కిచెన్లో ఎంత బిజీగా ఉంటుందో, మన తాలీకి వస్తే ఉప్పు అయిపోద్ది, పప్పు అయిపోద్ది, రైస్ అయిపోద్ది, గ్యాస్ అయిపోద్ది. అది ఎవడో రాజనారాయణ నుంచి పెట్టాడు అప్పుడు ఎవడో వీడియో, మీరు చూసారు లేదో, సినీ ఇండస్ట్రీకి వెళ్ళిపోండి మీరు చూడండి. ఇవి అలాంటివి అదే వద్దు, మన పేరెంట్స్ ఎలాంటి వాళ్ళో చెప్పండి, భర్త పేరెంట్స్ కూడా చెప్పండి, అలాంటి వాళ్ళే చూడాలి, వాళ్ళు పట్టించుకోవాలి, ఖచ్చితంగా గమనించాలి. మరో